హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavanidasarivlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ ఏంటనేది మీకు thumbnail చూస్తేనే అర్థమైపోయింది కదండి. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే, అలాగే నా స్టైల్లో నేను చేసే మండీ రైస్ అయితే మీకు ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. అసలు నిజంగా చాలా బాగుందన్నమాట. అసలు నేను ఇది చేద్దామన్న ఆలోచన కూడా లేదు, సడన్గా నేను చేశానన్నమాట. మామూలుగా కర్రీ కోసం అని చెప్పి నేను చికెన్ అయితే తెప్పించాను. కాకపోతే అప్పటికప్పుడు మండీ రైస్ చేద్దామని చెప్పి నేను ఇది ప్రిపేర్ చేశాను. సో అందుకని ఇందులో చికెన్ పీసెస్ కూడా కొద్దిగా చిన్నగా అనిపిస్తాయి అన్నమాట. యాక్చువల్గా అయితే మండీ రైస్కి మనం చికెన్ తీసుకునేటప్పుడు అవి పెద్ద పెద్ద పీసెస్ తీసుకోవాలండి. చెప్పాలంటే 1 కేజీ చికెన్ని ఒక 4 పీసెస్గా తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే ఈ ప్రిపరేషన్ చూసేద్దాము. ముందుగా నేను వాటర్ అయితే తీసుకున్నానండి. ఒక 6 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. అందులో మొత్తం హోల్ గరం మసాలా మొత్తం వేసేసానండి. అంటే చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ, ఇంకా అనాస పువ్వు ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ వేసేసాను. దాంతోపాటు ఒక 4-5 పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇందులో ఇవన్నీ వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. అంటే ఇప్పుడు ఈ వాటర్ బాయిల్ చేస్తున్నాం కదా, ఆ వాటర్లోనే చికెన్ కూడా వేసి బాయిల్ చేస్తామన్నమాట. సో అందుకని అందులో అన్ని స్పైసెస్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేస్తున్నానండి. గరం మసాలా వేసుకున్న తర్వాత అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడా కల్లుప్పు అయితే యాడ్ చేస్తున్నానండి. సో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా వేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్లో అన్ని స్పైసెస్ అయితే వేసేసానండి. ఈ బౌల్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి ఆ వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. అలాగే నేను బాస్మతి రైస్ ముందే వాష్ చేసేసి నానబెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. బాస్మతి రైస్ మనకి ఎంత నానితే అంత పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. సో చికెను అవన్నీ కూడా వాష్ చేసుకునే ముందు మనం బాస్మతి రైస్ అయితే వాష్ చేసేసుకొని అందులో వాటర్ వేసేసి నానబెట్టేసుకోవాలి. అలాగే చికెన్ కూడా నీట్గా వాష్ చేసేసానండి. ఇప్పుడు ఇక్కడ వాటర్ బాయిల్ అవుతుంది చూసారా. ఈ బాయిల్ అయ్యే వాటర్లో మనం నీట్గా వాష్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ చికెన్కి మనం వేసుకున్న హోల్ గరం మసాలా, ఉప్పు, కారం అవన్నీ కూడా మంచిగా పట్టేసి ఆ ఫ్లేవర్స్ అన్నీ అందులోకి వెళ్ళిపోవాలన్నమాట. సో అందుకని నేను చికెన్ మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులో మిరియాల పొడి కూడా వేసుకోవాలండి. మీరు విడిగా పౌడర్ చేసుకున్నా పర్లేదు, లేదంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా మిరియాల పొడి మనం వేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో మిరియాల పొడి కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఆ చికెన్ బాగా కుక్ చేసుకోవాలండి. ఎలా అంటే ఒక చాకుతో ఇలా గుచ్చినప్పుడు మంచిగా అది దిగబడిపోవాలన్నమాట, అంత మంచిగా కుక్ అయిపోవాలి. సో ఇప్పుడైతే చికెన్ బాగా కుక్ అయిందండి. ఒకసారి మిక్స్ చేసి చూస్తున్నాను. ఇప్పుడు ఇది ఉడికిందా లేదా నేను ఒకసారి చెక్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ఒక పీస్ అయితే తీసుకుంటున్నాను. ఆ పీస్కి మనం చాకు తీసుకుని ఇలాగ చిన్న ఘాట్లాగా పెడితే అది ఇలా చక్కగా వెళ్ళిపోవాలన్నమాట. సో చూసారు కదా, చికెన్ అయితే చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఏం చేస్తానంటే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చికెన్ పీసెస్ అన్నీ కూడా నేను సెపరేట్ చేసేసుకుంటాను. ఇలా విడివిడిగా ఒక్కొక్క ముక్క తీసి వేసుకోవచ్చు, లేదంటే ఆ వాటర్ అంతా కూడా ఆ స్ట్రైనర్లో వేసేసి మనం ఆ వాటర్ అనేది సపరేట్ చేసుకోవచ్చండి. మెయిన్ ఏంటంటే మనకి ఇది చికెన్ కుక్ అయింది కదా, ఆ కుక్ అయిన వాటర్ ఏవైతే ఉన్నాయో అవి మెయిన్ అనమాట. ఆ వాటర్తోనే మనం రైస్ అనేది కుక్ చేస్తాము. సో ఇప్పుడైతే నేను ఇక్కడ జల్లెడ లాంటిది ఒకటి తీసుకున్నానండి. అందులో ఈ చికెన్ పీసెస్ ముందుగా వేసేసి తర్వాత వాటర్ కూడా అందులోనే వేసేస్తున్నాను. దాని కింద నేను ఒక బౌల్ పెట్టానండి. సో ఆ వాటర్ అంతా కూడా బౌల్లో కలెక్ట్ అయిపోతుంది. అలాగే పీసెస్ అన్నీ కూడా ఇందులో ఉండిపోతాయి. ఈ వాటర్ అంతా కూడా స్ట్రైనర్లో వేయడం వల్ల దాంట్లో వేసిన హోల్ గరం మసాలా అంతా కూడా అక్కడే ఉండిపోతుందండి. వాటర్లోకి ఈ చెక్క, లవంగా ఇవి ఏవి కూడా రావన్నమాట. చాలా ప్లెయిన్గా ఉండిపోతాయి వాటర్ అనేవి. సో చూసారు కదా, మనం కుక్ చేసుకున్న చికెన్ వాటర్ అంతా కూడా ఒక బౌల్లో అయితే కలెక్ట్ చేసుకున్నానండి.
ఇలా స్టీల్ది పెద్ద కడాయి ఉంది కదా, సో అది పెట్టేశాను. మండీ రైస్ నేను ఇందులోనే ప్రిపేర్ చేస్తాను. సో నా స్టైల్లో నేను చేస్తున్నాను. సో ఈ ప్రిపరేషన్ ఎలా ఉందనేది తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి. సో ఇదైతే వేడెక్కిందండి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేస్తాను. ఇప్పుడు ఈ ఆయిల్లో జీడిపప్పు అలాగే ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ముందైతే జీడిపప్పు ఫ్రై చేసేసి ఒక బౌల్లో పెట్టేసుకుంటాను. తర్వాత ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. మా వారు బయటికి వెళ్ళారు. ఆయన ఉండుంటే ఇంకా సరదాగా ఉండేది, సరదాగా మాట్లాడుకుంటూ చేసేవాళ్ళం. ఇప్పుడు ఫోను నేనే పట్టుకుని అలాగే వంట నేనే చేస్తూ ఇలా ఉందన్నమాట. మా అబ్బాయి ఏమో ట్యూషన్కి వెళ్ళిపోయాడు. ఈరోజు కూడా ట్యూషన్ ఉందన్నమాట తనకి. సో ఇక వంట సెక్షన్ అంతా నాదే, వీడియో తీయడం వంట చేయడం నేనే అనమాట. జీడిపప్పు చాలా తొందరగా మాడిపోద్దండి, అందుకని సిమ్లో పెట్టేసి అయితే ఫ్రై చేస్తున్నాను. మామూలుగా మనం మండీకి వెళ్తే అందులో కిస్మిస్ అవి కూడా వేస్తారు. యాక్చువల్గా అయితే మనం అసలు బిర్యానీలో కిస్మిస్ అనేది వేసుకోం కదా, అంటే మనకి అంత అలవాటు ఉండదు. సో నేనైతే కిస్మిస్ అవేమీ వేయట్లేదండి. ఇప్పుడు స్పైసీ స్పైసీగా మంచిగా టేస్టీగా బిర్యానీ తినేటప్పుడు మధ్యలో స్వీట్గా కిస్మిస్ తగిలితే ఎలాగో ఉంటుంది. సో అందుకని నేనైతే ఇందులో వేయట్లేదు, ఓన్లీ జీడిపప్పు మాత్రమే వేస్తున్నాను. ఈ ప్రాసెస్ చాలా సింపుల్గా ఉండిద్దండి.
కాకపోతే కొద్దిగా కొంచెం టైం పడుతుంది, కానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి అంటే ఆ చికెన్ వాటర్లో బాయిల్ అవుతుంది కదా, సో అప్పుడు మాత్రమే మనకి కొద్దిగా టైం ఎక్కువ అయినట్టు అనిపిస్తుంది. సో ఒక్కసారి చికెన్ బాయిల్ అయిపోయిన తర్వాత అది వాటర్లోంచి సపరేట్ చేసేసుకొని తర్వాత ఈ రైస్ చేసుకోవడం అంతా కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. మనం బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలాగే, కాకపోతే ఆయిల్లో గరం మసాలాలు అవన్నీ వేయమన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ హోల్ గరం మసాలా మొత్తం ఆ వాటర్లో వేసేసాను కదా, సో ఇంకా హోల్ గరం మసాలా అయితే వేయాల్సిన అవసరం లేదు. జీడిపప్పు ఫ్రై అయిపోయింది. ఈ కలర్ వస్తే సరిపోయిద్దండి. ఈ వేడి మీద తీసి మనం పక్కన పెట్టుకుంటాం కాబట్టి అది ఆ వేడి ఎక్కువగా ఉండడం వల్ల తర్వాత ఇంకొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది. సో ఇప్పుడు ఈ కలర్ వచ్చింది కదా, సరిపోయిద్ది. కొంచెం సాల్ట్ వేస్తా ఇందులో, ఆనియన్స్ తొందరగా ఫ్రై అయిపోతాయి. జీడిపప్పులాగా సిమ్లో పెట్టి ఫ్రై చేయక్కర్లేదండి, ఇది ఫ్లేమ్ కొంచెం పెంచాను. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందాం. కొన్ని తీసి నేను పక్కన పెట్టేస్తాను, ఎందుకంటే గార్నిష్ చేయడానికి బాగుంటుంది జీడిపప్పులు అలాగే ఫ్రై ఆనియన్. ఇంకొన్ని ఏమో ఇందులోనే ఉంచేస్తాను రైస్ ప్రిపేర్ చేయడానికి. ఈ కడాయి సరిపోతుందండి, అంటే మాకు ఒక 4 మెంబర్స్ అనమాట ఇది. మరి రైస్ అయితే ఎక్కువ క్వాంటిటీ వేయలేదు. ఇదంటే కొంచెం వెడల్పుగా ఉంటుంది కదా, సో బాస్మతి రైస్ వేస్తే కుక్ అయినప్పుడు చూడడానికి బాగుంటుంది. ప్లస్ వేరే దాంట్లో మనం సపరేట్గా దాన్ని అంటే మండీ రైస్ లాగా వేరే ప్లేట్లో పెట్టి అలాగా చేయాల్సిన అవసరం లేదనమాట. ఇది చాలా వెడల్పు ఉంటుంది. సో దానివల్ల రైస్ ఇందులోనే ఉంచేసి మనం చికెన్ ముక్కలు ఫ్రై చేసేసుకొని దాని మీదే పెట్టేసుకోవచ్చు అనమాట. సో వడ్డించుకునేటప్పుడు కూడా డైరెక్ట్గా అలాగే వడ్డించుకోవచ్చు. అందుకని నేను ఈ కడాయి తీసుకున్నాను. ఆనియన్ కూడా ఫ్రై అయ్యేటప్పుడు ఒక కలర్ ఉంటుందండి, తీసి పక్కన పెట్టిన తర్వాత ఇంకొక కలర్ అయితే ఉంటుంది. అంటే వేడి మీద ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతుంది. సో కొన్ని అయితే తీసి పెట్టేస్తున్నాను. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా వేసేసి రైస్కి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసేసుకుందాం. జస్ట్ కొద్దిగా కారం. స్టవ్ అయితే నేను సిమ్లో ఉంచేసానండి, హై ఫ్లేమ్లో అయితే అస్సలు ఉంచొద్దు. గరం మసాలా ఇప్పుడు ఈ రైస్లో హోల్ గరం మసాలాలు ఉంటాయి కదా, సో అవి ఏవి వేయనండి. మనకి ఇక్కడ వాటర్ ఉంది కదా, ఈ వాటర్లోనే మొత్తం ఆ మసాలాకు సంబంధించిన ఫ్లేవర్స్ అన్నీ ఉంటాయి. సో అందుకని నేను సపరేట్గా అయితే వేయట్లేదు. ఇప్పుడు ఇవంతా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో ఈ వాటర్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి 2.5 గ్లాస్ తీసుకున్నాను రైస్. సో అందుకని నేను ఇక్కడ 5 గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. సో ఇవి కొద్దిగా బాగా బాయిల్ అయ్యే వరకు ఉంచుకుని దాంట్లో నానబెట్టిన బాస్మతి రైస్ అయితే వేసేసుకుందాం. బాగా మరగాలి. ఇప్పుడైతే మూత పెట్టేసి బాగా మరగనిచ్చేద్దాము. మూత పెట్టేసాను. ఇవి బాగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఈ నానబెట్టిన ఈ రైస్ ఇందులో వేసేస్తాను. వాటర్ బాగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఈ నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేస్తాను. ఈ రైస్ ఇందులో వేసేస్తాను. బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది కదా, మూత పెట్టేస్తాను. మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉంచుతాను. ఆ వాటర్ అంతా కొంచెం దగ్గరగా అయిన తర్వాత సిమ్లో పెట్టేస్తాను. బాయిల్ చేసి పక్కన పెట్టాం కదా, ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, అలాగే లెమన్ జ్యూస్, కొద్దిగా ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ అయితే ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే వేసుకోండి. సో అవన్నీ వేసేసి మ్యారినేట్ చేసేసి వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. గరం మసాలా కొద్దిగా వేస్తున్నాను, ఎందుకంటే వీటిలో అంతా హోల్ గరం మసాలా అలాగే గరం మసాలా పౌడర్ అన్నీ వేసాను కదా, అందుకని అన్నీ కొద్ది కొద్దిగా వేస్తున్నాను. ఒక లెమన్, చిన్న లెమన్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కారం, కొంచెం ఫుడ్ కలర్. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే వేసుకోండి. కొంచెం కలర్ఫుల్ ఉంటుందని నేను జస్ట్ కొంచెం అంటే కొంచెం వేస్తున్నాను. కొంచెం సాల్ట్. రైస్ మంచిగా బాయిల్ అవుతుంది. ఇంకొంచెం దగ్గరకు అవ్వాలి. కొంచెం వాటర్ దగ్గరకు అయిన తర్వాత సిమ్లో పెట్టేస్తాను మూత పెట్టి.
ఇక్కడ చూపి. ఇప్పుడు వీటన్నిటిని నీట్గా కలిపేసుకుందాం. వాష్ చేసుకుందాం అని వస్తుంది. ఈ మసాలాలన్నీ వీటికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకుందాం. రైస్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రై చేసిన ఆనియన్ కొద్దిగా వేస్తున్నాను, అలాగే జీడిపప్పులు వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే దీంట్లో కూడా కొద్దిగా ఫుడ్ కలరు ఆయిల్లో కానీ లేదంటే వాటర్లో మిక్స్ చేసి ఇలా వేసేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి. సో ఇలా వేసిన తర్వాత మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తున్నాను. బాగా వేడెక్కింది. ఇప్పుడు ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఆయిల్లో వేసేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం ఏదైతే చేస్తున్నామో దానికి కొంచెం పెద్ద పెద్ద పీసెస్ అయితే బాగుంటాయి. ఇప్పుడు ఈ లెగ్ పీసెస్ అంటే ఓకే, కానీ మిగతా అవన్నీ కూడా చాలా చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట ముక్కలు. సో ఇప్పుడు ఇవైతే ఆయిల్లో వేసేస్తున్నాను. సో రైస్ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇదైతే ప్రిపేర్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అలాగే ఇక్కడ చికెన్ కూడా ఫ్రై అవుతుంది. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కదా. కానీ ఇది వేసేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి. అంటే ఇది బాయిల్ చేసి మనం ఆయిల్లో వేస్తున్నాం కదా, లోపల వాటర్ ఇది ఉండడం వల్ల అది కొంచెం పేలే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా ఉండి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవైతే రెడీ అయిపోయినాయండి. నేను తీసి వేరే బౌల్లో వేసేస్తాను. ఆల్రెడీ మనం బాగా ఉడికించాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై అవ్వక్కర్లేదు. పైనంతా జస్ట్ ఇలా క్రిస్పీగా అయితే సరిపోతుంది. మంచిగా ఫ్రై అయింది ఇదంతా కూడా. సో ఇప్పుడు ఇవి కూడా అందులో వేసేస్తాను. వేసేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడే పేలిందనమాట.
సో mandi rice అయితే రెడీ అయిపోయిందండి. అలాగే నేను ఫ్రై చేసుకున్న చికెన్ అంతా కూడా ఇలా సెట్ చేసేసాను. సో ఇక్కడ ఈ వెడల్పుగా ఉంది కదా, సో అందుకని వేరే బౌల్లో వేయకుండా, అంటే మామూలుగా మండి అంటే వేరే బౌల్లో ఇలా పల్చగా వేసేసి దాని మీద చికెన్ పెడతారు. సో మేమేంటంటే వేడివేడిగా తినడానికి ఇష్టపడతాం కాబట్టి ఇలా వేడిగా ఉన్న రైస్ మీదే చికెన్ ఫ్రై చేసుకున్న చికెన్ అయితే నేను యాడ్ చేసేసాను. సో ప్రాపర్గా అయితే ఇప్పుడు రెడీ అయిపోయిందండి, కంప్లీట్ అయిపోయింది. రైతా రెడీ చేసేసాను. అలాగే ఇక్కడ ఆనియన్స్, అలాగే కీరా, క్యారెట్ కూడా కట్ చేసి పెట్టేశాను. సో ఇప్పుడు తిని టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాం.
ఫ్రెండ్స్, నా స్టైల్లో నేను ప్రిపేర్ చేసిన మండి రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇక టేస్ట్ చేసి చెప్పడానికి మా వారైతే ఇప్పుడు ఇంట్లో లేరు, బయటకు వెళ్ళారనమాట. ఆయన ఉండి టేస్ట్ చేసి చెప్పుంటే ఇంకా ఇంకా బాగుండేది. కాకపోతే నేను మా అబ్బాయి అయితే టేస్ట్ చేసాము, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మా వారు వచ్చిన తర్వాత అది వీడియో తీద్దామంటే ఆయన కొద్దిగా లేట్గా వచ్చారు, అందుకని నేను వీడియో కూడా తీయలేకపోయాను. సో ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. నేను ఇక్కడ 1 kg చికెన్తో నేను ఈ రైస్ అనేది ప్రిపేర్ చేశాను. మామూలుగా 1 kg chicken అంటే అది కర్రీ చేసినా పులావ్ చేసినా కూడా అది రెగ్యులర్గా మనం తినేదే. ఒక్కసారి ఇలా మండి రైస్ అయితే ప్రిపేర్ చేసుకుని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. రేపు ఎలాగో సండే కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.